Protect our homes, protect our future అంటూ ఒక పాప వైట్ పేపర్ తీసుకొని నిరసన తెలుపుతున్నటువంటి అంశం. ఒక వైట్ పేపర్ మీద protect our homes, protect our future అంటూ నిరసన తెలుపుతుంటే ఇప్పుడు ఈ పే ఈ ఈ ఫిగర్ చూసి, ఈ పిక్చర్ చూసైనా రేవంత్ రెడ్డికి కొంచెమంతైనా జాలి కలగాలే. ఒక చిన్న పాప, చదువుకునేటువంటి పాప ఇవాళ రోడ్డు ఎక్కి నిరసన చేయాల్సినటువంటి అవసరం వచ్చేసింది. తన ఇల్లు కాపాడుకోవడానికి, తన ఫ్యూచర్ కాపాడుకోవడానికి రోడ్డెక్కి నిరసన తెలుపుతున్నటువంటి పాప, మా ఇల్లు మాకు కావాలి అంటూ చిన్నారులు కూడా నిరసన తెలుపుతుంటే మరి రేవంత్ రెడ్డి గుండె ఎందుకు కరగట్లేదు, బండరాయిలాగా మారిపోయింది. మరి హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డి గుండె ఇంతలా బండరాయిలాగా ఎందుకు మారిపోయింది? మరి పగ అంత పె ఈ ఎట్లా అంటే ప్రతీకారం, పగతో కూడుకున్నటువంటి ప్రతీకారం మరి పేద ప్రజలపైన, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నాయకులపైన, మరి ఎవరి మీద ఈ పంతం అనేది ఇక ఇక చూస్తేనే అర్థమైపోయింది. మా ఇల్లు మాకు కావాలి అంటూ ఇక మూసీ పరివాహక ప్రాంతం హైదర్షా కోట్లో ఆదివారం చిన్న పిల్లలు సైతం రోడ్డుపైకి వచ్చి నిరసన తెలిపారు. మా ఇంటిని కాపాడండి, ఇక మా భవిష్యత్తును కూడా కాపాడండి, మా ఇల్లును కాపాడండి, మా భవిష్యత్తును కాపాడండి అంటూ ఇక ప్లకార్డులు ప్రదర్శించారు. ఇక సీఎం రేవంత్ భవిష్యత్తును కాపాడండి అంటూ ప్లకార్డులు ప్రదర్శించినా కానీ ఇక రేవంత్ రెడ్డి ఇండ్లను కూల్చడం వల్ల తమ ఇల్లు తమ తల్లిదండ్రులు బాధపడతారని ఇక చిన్నారులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఉండటానికి ఇల్లు లేకుండా పోతుంది అంటూ కూడా అమాయకపు మాటలతో కన్నీళ్లు ఇక అందరికీ కన్నీళ్లు తెప్పించే తెప్పించిండ్రట. అందరికీ వీళ్ళు మాట్లాడుతుంటే, చిన్నపిల్లలు మాట్లాడుతుంటే వాళ్ళ బాధ, మా తల్లిదండ్రులకు బాధను తెప్పియకండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడుతుంటే అందరికి కూడా కన్నీళ్లు గారినాయంట. కానీ మరి రేవంత్ రెడ్డికి మాత్రం ఇంత కూడా కనికరం లేదు. ఇక ఇల్లు కూల్చేస్తుంటే కూల్చేస్తే రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుందని కూడా చెప్పినటువంటి చిన్నారులు అయినా ఎలాంటి పట్టింపు లేదు. ఏం సాధించబోతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఈ విధంగా ఇల్లు కూలగొట్టుకుంటా పోతూ మరి పోతూ ఏం చేస్తాడో ఇక చూడాలే.